అంతా బాగానే చేశారు కానీ ఫుడ్ దగ్గరే చెడగొట్టేసుకున్నారు. అసలు వాళ్ళు ఇంకా ముందు చెక్ చేసుకుని ఉంటే చాలా బాగుండేది. అసలు ఎందుకు ఇలా అయిందో మరి, ఇంత ఖర్చు పెట్టుకొని ఇంకా ఒక్క ఫుడ్ దగ్గరే ఇలా అయిపోయింది అంటే కొంచెం బాధగానే ఉంటుంది కదా. కానీ ఏం చేస్తాం.
హలో నమస్తే, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏంటి ఈరోజు రెడీ అయ్యి ఈవినింగ్ పూట అది రెడీ అయ్యేసి ఇలా ఉంది ఏంటి అనుకుంటున్నారా? సో ఈరోజు మా యూనిట్ వాళ్ళది బర్త్డే అనమాట. సో వాళ్ళైతే ఇన్వైట్ చేశారు, అందుకని వెళ్తున్నాము. ఇప్పుడు టైం అయితే 7:30 అయింది. మా వాళ్ళందరూ రెడీ అయ్యి కూర్చొని ఉన్నారు. హలో
హలో,
Happy birthday.
నాది కాదయ్యా. ఇంకా అక్కడికి వెళ్ళాక అంటే భోజనాలు కూడా ప్రిపేర్ చేశారంట, అందుకని చెప్పేసి కొంచెం లేట్గా పిలిచారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగూ చూపిస్తానులేండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని అలానే వదిలేయబాకండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకున్నారు అంటే మేము చేసే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఏంటి దానికి సన్మానం చేస్తున్నావా? టవల్ చూడండి, స్నానం చేసి వచ్చాడు కానీ టవల్ చూడండి ఎలా వేసాడు బెడ్కి. సన్మానం అలానే ఉంటుంది మా ఆయన పనులన్నీ. ఇంక ఈరోజు మా నాని, నాని నీ డ్రెస్ చూపి, ఈవినింగ్ పార్టీ కదా, చూపి నీ డ్రెస్ చూపి లోహి. ఈరోజు కొన్నాడు ఈ షార్ట్లు.
ఇది ఆహా, నాకు ఇది కూడా వచ్చింది, నాకు ఇది కూడా వచ్చింది, మళ్ళీ ఇది కూడా వచ్చింది.
ఆహా ఓకే, నీ డ్రెస్ బాగుంది తల్లి. మా నాన్నగాడి చూడండి, ఇది కూడా కొత్తదే, అందుకని తెగ మెరిసిపోతున్నాడు మా వాడు.
కొత్త కలర్.
6 నుంచే స్టార్ట్ చేశాడనమాట. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేశారో అప్పుడు విన్నారు, ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని. ఇదే టార్చర్ మాకు. ఎవరైనా పిలిస్తే చాలు ఆ బర్త్డేకి పోయేదాకా ఒక ఎత్తు అయితే, వచ్చిన తర్వాత ఇంకొక ఎత్తు.
కలకత్తా, నాకు కలకత్తా ఇంకోటి కూడా ఉంది జీన్స్.
అవునా, అది గిఫ్ట్ రా. గిఫ్ట్ని ఎవరైనా అలా చేస్తారా? గిఫ్ట్ని పట్టుకుని ఉన్నావే కానీ దాన్ని ఇరక్కొట్టేదాకా నీకు మనసు ఒప్పదు కదా. చూడు మా వాడు ఇలా చేస్తుంటాడు. బాబా అయిందా?
అబ్బా అబ్బా, మీరు ఎప్పటి నుంచి 5 గంటల నుంచి రెడీ అవుతున్నారు కానీ అవలే.
కేక్ కటింగ్ అయిపోయి ఉంటుంది. వచ్చిన దగ్గర నుంచి మేము మేకప్ వేస్తున్నాం.
నేను వచ్చింది నేను ఇప్పుడా?
మేము అస్సలు రెడీ, మేము వచ్చింది ఇప్పుడేనయ్యా.
అక్కడి నుంచి నేను వచ్చి డ్యూటీకి కానీ పోయి డ్యూటీ ఇంటికి వచ్చిన.
మేము ఇంతకు ముందే జస్ట్. అవును, ఇప్పుడు నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసినప్పుడే మేము స్నానానికి వెళ్ళింది, అర్థమైందా? ఏ మరి 5 గంటల నుంచి రెడీ అవుతున్నా అని చెప్తున్నావు.
అది నా తప్పు కాదుగా. మరి 5 గంటల నుంచి రెడీ ఇంట్లోనే ఉన్నారుగా.
పనులేవా ఇంట్లో?
ఏం చేస్తా
ఏంటండి ఎవరైనా చూడండి అసలు బావగారు ఎలా అంటున్నారు, ఇంట్లో పనులుండవా? ఇంకెన్ని పనులు ఉంటాయి, అంట్లన్నీ చాలా ఉన్నాయి, షింకు నిండా అవన్నీ కడిగానా బట్టలు.
ఊహే 4 ఏళ్ళు ఇల్లు కడిగి వస్తాడు.
ఓ అమ్మా, అంటే నువ్వు పంపిస్తావా 4 ఇళ్ళకి?
లేదంటే నాలుగు బొచ్చులు కడిగేదానికి 4 గంటలు టైం
4 బొచ్చులా? మరీ దారుణమే. ఛీ, ఎంత చేసినా అంతే మొగ్గోళ్ళు అనేది. ఇంకా బాండి వెళ్దాం, పార్టీకి టైం అయింది. మొత్తానికైతే రెడీ అయినాంలేండి, ఇంకా బయలుదేరుతున్నాం ఇప్పుడే. అక్కడ వెళ్ళి భోజనం చేసుకొని ప్రశాంతంగా ఇంటికి వచ్చేసి నిద్రపోవడమే. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. మా బావని కర్చీఫ్ తీసుకున్నావంటే తనది తను తీసుకున్నాడంట, మా కర్చీఫ్లు తీసుకోరు, స్వార్థం కదా, ఏం చేస్తాం, అట్లా అయ్యున్నారు జనాలు. ఇంత గిఫ్ట్ తీసుకున్నావు లేదురా నాని? తీసుకున్నావా గిఫ్ట్? జాగ్రత్త పట్టుకొని ఉన్నావు, లైట్లన్నీ ఆపేసరికి ఏం అర్థం అట్లా. పదండి అయితే లేట్ అయిపోద్ది.
ఉంటా. ఇక్కడనే ఇక్కడనే వీడియో తీస్తూనే ఉంటావా?
ఏందే ఇంకేం చేయాలి చెప్పు.
బయటికి పోయి బయలుదేరితే
బయటికి రానే రాము మేము. ఒక్క నేనే కాదు, లేడీస్ ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అసలు ఒక గంట రెడీ అవ్వడానికి అవుతుంది. మేము ఉండేది ఒక దిక్కున, ఇప్పుడు బర్త్డే జరిగేది ఒక దిక్కున. ఇక్కడి నుంచి ఒక 3-4 కిలోమీటర్లు వెళ్ళాలి. శ్రీవారు బండి తాళం తీసుకున్నావా?
తీసుకున్నా.
ఓకే, మమ్మల్ని సేఫ్గా తీసుకెళ్ళు.
తెలంగాణ చూపించాలంటే చెప్పాలి.
చూపి తీసుకో బారా. ఇంతవరకు ఇంటి దాకా తెచ్చేంతవరకే మేము బాధ్యత, ఇది వాళ్ళకి ఇచ్చేదాకా లేదా? పదా, హౌస్ ఇదే, ఇప్పుడే వచ్చేసాం. పైన అనమాట, పైన ఏర్పాటు చేశారు. ఇంకా లేదా? ఇంకా కట్ చేసిందా కదా? పారా, ఇప్పుడే కట్ చేస్తున్నట్టుండలే బా, సౌండ్ ఏదో ఉందామంట. ఇంకా కట్ చేయలేదులే పాయే, ఈ అక్క కూడా వస్తుంది కానీ. అచ్చా, ఇదేలాగుంది హౌస్. ఇంటి ముందు బాగా పెట్టింది దీపం. ఉప్పరే క్యా దీది పార్టీ, ఉప్పరే క్యా పార్టీ. చల్ నమస్తే అయ్యా, అన్న వాళ్ళ బాబుదే. సో బర్త్డే డెకరేషన్ అనమాట. ఇప్పుడిప్పుడే పాపం స్టార్ట్ చేస్తున్నాం. మేమేమనుకున్నామంటే అయిపోయిందేమో అనుకున్నాము, అవ్వలేదులే పాపం. ఇప్పుడే డెకరేషన్ అంతా చేస్తూ ఉన్నారు. పైన అయ్యేసరికి బాగుంది లొకేషన్ అంతా, చూస్తున్నారు కదా. లైట్ పెట్టేసి అన్న ఇలా తిప్పితే కనిపించదు. సో ఇలా అనమాట. ఇంకా ఎవరు రాలేదు, ఇంకా మా యూనిట్ వాళ్ళే అనమాట వీళ్ళు. వాళ్ళ మమ్మీ.
birthday పార్టీకి ఎంటర్ అయ్యామో లేదో వాళ్ళ మమ్మీ అయితే పెళ్లి చూపుల్లో పెళ్లి కొడుకు కదా కాఫీ అలాగే కూల్ డ్రింక్ ఇచ్చినట్టు ఇలా క్లాసెస్ అయితే పట్టుకొని వచ్చిందనమాట.
ఏంది ఇది, ఏం చేస్తున్నారు, ఇంకా ఎవరు రాలేదు ఏంటి అంటే మావాడు ఇంకో బర్త్డే పోయాడు అని అంటుందన్నమాట. అంటే అదే రోజు ఇంకో పాప బర్త్డే కూడా ఉన్నింది. అదేంది ఇది మీ ఇంట్లో సెలబ్రేషన్ పెట్టుకొని అక్కడికి పంపించారు అంటే వస్తాడు 5 minutes అని చెప్పి నవ్వుతా ఉందన్నమాట.
ఇంకా మాకు ఆర్మీలో ఎలా జరుగుతాయి
అంటే బర్త్డేస్ ఇంకా వాళ్ళ యూనిట్ వాళ్ళని అలాగే ఫ్రెండ్స్ని పిలుచుకుంటారు. ఇంకా మీ అందరికీ తెలుసు కదా, తిను నా కోల్కతా ఫ్రెండ్ అనమాట. సేమ్ ఒడిస్సా అనమాట వీళ్ళది. ఇప్పుడు వచ్చింది కదా బర్త్డే బాయ్ వాళ్ళ మమ్మీ కూడా ఒడిస్సానే. వీళ్ళిద్దరు ఒకే లాంగ్వేజ్, కాకపోతే చాలా బాగా ఫ్రీగా మాట్లాడుతూ ఉంటారు. ఫస్ట్లో వచ్చేటప్పుడు చాలా లోన్లీగా ఫీల్ అయ్యా అనమాట, కానీ పర్లేదు ఇద్దరు చాలా ఫ్రీగా ఉంటారు.
మేము
ఫస్ట్లో ఏమనుకున్నాము అంటే మేమే లేట్ అయిపోయాము, కేక్ కట్ చేసి ఉంటారు అనుకున్నాం అనమాట. కానీ బర్త్డే బాయ్ ఇంకో బర్త్డేకి వెళ్ళాడు కదా, వచ్చేసరికి లేట్ అయిపోయింది. అది కాక ఫుడ్ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు కదా, అప్పుడు అవ్వలేదనమాట. ఎందుకంటే భయ్యా వాళ్ళు డ్యూటీలకి వెళ్ళి 8:30 ఖచ్చితంగా అవుతుంది.
వచ్చేసరికి
ఇక్కడ బర్త్డే బాయ్ని కేక్ కట్ చేయరా అంటే వాడికై వాడే కట్ చేసుకొని ఏదో ఒక అమ్మాయికి అయితే పెడతా ఉన్నాడు. ఏంట్రా ఇది కోడలుగా తీసుకొచ్చావా ఏంటి అని చెప్పి అందరు నవ్వుకున్నారనమాట.
ఆర్మీ ఫ్యామిలీస్లలో అసలు బర్త్డే పార్టీ ఎలా చేస్తారు అంటే ఏదో కేక్ తెచ్చామా, 2 సమోసాలు తెచ్చామా, స్వీట్ తెచ్చామా, నమ్కీని వేసామా, చాక్లెట్ ఇచ్చామా, అంతవరకే ఉంటుంది. కానీ పర్లేదు, వీళ్ళైతే బాగానే చేశారు బర్త్డే అయితే. వాళ్ళ మమ్మీ కోరికంట పట్టుబట్టి మరీ పార్టీ అయితే ఇస్తుంది అందరికీ. ఇంకా మా యూనిట్ కూడా పైకి వెళ్తుంది కదా, సో అందరినీ కలవచ్చులే అని చెప్పేసి అందరిని అయితే పిలిచేసి ఇలా బర్త్డే అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు.
ఇంకా ఫ్రెండ్స్ బుడ్డోడు
కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా అందరూ గిఫ్ట్లు ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారనమాట. తలా 2 పిక్లు అయితే తీసుకొని గిఫ్ట్లు అయితే ఇచ్చేస్తా ఉన్నారు. చాలా మందే వచ్చారు దాదాపుగా. ఇంకా చుట్టుపక్కల అంతలక్క పిలిచారనమాట. ఎందుకంటే మేము క్వార్టర్స్లో కాదు కదా ఉండేది, బయట ఉంటాము, అందుకనేసి చుట్టుపక్కల వాళ్ళు కూడా పిలిచారు. ఇంకా ఒకే బ్లాక్లో ఉన్న వాళ్ళు వీళ్ళంతా ఉంటారు కదా, ఇంకా కేకు అలాగే రసగుల్లా అయితే పెట్టారనమాట.
బర్త్డేకి అయితే బాగానే ఖర్చు పెట్టేశారు.
ఇంకా మిగతా వాళ్ళందరూ వచ్చారు కదా, ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ దీన్ని అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. ఇంకా ఆడ కూర్చొని వ్యవహారాలు చేస్తారు కదా అమ్మలక్కలు తోడైనప్పుడు. ఇంకా మా యూనిట్ ఎక్కడికి వెళ్తుంది, పైన ఎలా ఉంటుంది, అది కాక ఈసారి వెళ్ళేది బార్డర్కి దగ్గరగానమాట. కానీ ఇప్పుడు జరుగుతున్న ఆపరేషన్ సింధూర్కి ఎంతమంది చనిపోయారు వాళ్ళందరి గురించి మాట్లాడుకుంటూ, ఇంతమంది చనిపోయారు, అసలు ఇలా యుద్ధం జరుగుతుంది, ఇప్పుడు అక్కడికి వెళ్ళడం రిస్క్ కదా అని చెప్పేసి లేడీస్ అందరు టెన్షన్ పడుతూ మాట్లాడుకుంటూ ఉన్నారనమాట.
ఇంకో దీది వచ్చేసి వెమ్మటే జోక్ వేసింది అనమాట, అందుకని అందరు నవ్వుకుంటా ఉన్నారు. ఇంకా తప్పదు కదా, పోస్టింగ్ వచ్చినప్పుడు ఎక్కడికి వేస్తే అక్కడికి వెళ్ళాలి. ఇంకా అది కాక బోర్డర్కి దగ్గరగా వెళ్తున్నారు కదా అని చెప్పేసి కొంచెం టెన్షన్ అనమాట. ఎంతమంది వస్తారు, ఎంతమంది రారు, ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళు ఎంతమంది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. అది కాక పిల్లలకి ఇప్పుడు స్కూళ్ళు స్టార్ట్ అయిపోయాయి కదా, అడ్మిషన్లు దొరుకుతాయా లేదా అని చెప్పేసి అదొక టెన్షన్.
పాపం వీళ్ళు బర్త్డే అంతా బాగానే చేశారు, ఖర్చు కూడా బాగానే పెట్టారు. బిర్యానీ అయితే అస్సలు బాగాలేదనమాట. ఇంకా వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ వాళ్ళకి రెండు వేరువేరుగా చేయించారు. ఇక్కడ పన్నీర్ బిర్యానీ అలాగే చికెన్ బిర్యానీ అయితే రెండు చేశారు. పెరుగు చట్నీ ఇంకా బొంగులు కూడా చేశారనమాట.
ఎందుకో నాకు
అంత నచ్చలేదు, ఎక్కువ వెజిటేబుల్సే ఉన్నాయి. టేస్ట్ కూడా వేరొక విధంగా ఉందన్నమాట. మేము నాన్ వెజ్ తినాం కాబట్టి వెజ్ తీసుకున్నాం.
ఈ వెజ్
పలావ్ బిర్యానీలో అయితే కొంచెం ఆనియన్స్ ఎక్కువైనాయి, ఇంకా ఉప్పు లేదు, ఏమీ లేదు. ఈ వెస్ట్ బెంగాల్ వాళ్ళకి వంట చేయడమే రాదనమాట. చూస్తున్నారు కదా, ఇది ఫుడ్. పర్లేదు, ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా అన్నట్టు కొంచెం అయితే తినేసాము. మా పిల్లలకైతే మా బావ తినిపిస్తూ ఉన్నాడు. నా దగ్గరికి రండ్రా అంటే వాళ్ళు రాలేదనమాట. ఇంకా పార్టీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకరి తర్వాత ఒకరైతే కిందకు వస్తూ ఉన్నాము. ఇంకా తను అడిగారు ఆ అక్క వాళ్ళు, ఎలా ఉంది వంట అంటే, పర్లేదు ఇది బాగుంది అని చెప్పేసి వచ్చేసామన్నమాట. వాళ్ళ ముందు చెప్పం కదా బాగాలేదు అని.
birthday party అయిపోయింది. వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ తీసుకొచ్చుకున్నాం అందరికి. ఇదేది
బర్త్డేలో 4 సార్లు తిని మళ్ళీ ఆయన ఆకలేస్తున్నారు. అది ఏం చేయాలా?
లేదండి, ఆడ అంత టేస్టీగా ఏం లేదు బిర్యానీ. పాపం చేశారు కానీ అంత టేస్టీ ఏం లేదు. ఇంకా చెప్పకూడదు కాబట్టి బాగుందని చెప్పేసి వచ్చేసాము తినేసి.
మా ఇంట్లో జీడిపప్పు ఉంది.
తిన్నానా? సో వచ్చేటప్పుడు ఏంటంటే బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చుకున్నాం. సరే అదైనా తిందాం అని చెప్పేసి అందరం కూర్చొని ఇలా తింటా ఉన్నాం. సో ఈరోజు వీడియో అయితే చూసారు కదా, బర్త్డే వ్లాగ్ అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ do subscribe. ఇంకా ఇంతటితో వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye bye, good night,
Bye bye, good night, love you.
bye. చెప్పు మరి.
Bye bye, good night, love you.